విమోచనకర్తవైన మా యేసు ప్రభుల వారు ప్రభువా, రక్షణకర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎక్కడో పడి ఉన్నటువంటి మమ్ములను ప్రేమించి తండ్రి మీ రక్తముతో కొని మీ రక్తముతో కడిగి శుద్ధిపరిచి మేము పవిత్రులుగా జీవించుటకు మా ప్రభువా నీ వాక్యాన్ని ప్రతిరోజు మాకు వినిపిస్తూ మాకు ఓ చక్కటి సంఘాన్ని మీ కుటుంబమును మాకు దయచేసినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఎంతోమంది బిడ్డలు చాలా బలహీనులుగా ఉంటున్నారు స్వామి. చాలామంది దురద చేత బాధపడుతున్నారయ్యా. శారీరకమైన బలహీనత చేత, షుగర్ వ్యాధి చేత, బీపీ చేత ఎంతోమంది బాధపడిపోతున్నారు స్వామి. కనికరించయ్యా, కనికరించు స్వామి. ఈ భయంకరమైనటువంటి వ్యాధుల నుండి బిడ్డలకు విడుదలను మీరు కలుగజేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. చాలామంది బిడ్డలు మరణ పడకల్లో పడి వారిని పరామర్శించే వారు ఎవ్వరూ లేక తండ్రి చాలా ఇబ్బందుల పాలైపోతున్నారయ్యా. ప్రతి వారికి నెమ్మదైన మరణాన్ని దయచేయండి స్వామి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. హదదెజరు సైన్యాధిపతి షోపకు వారికి నాయకుడయ్యాడు. అప్పుడు దావీదుకు ఆ సంగతి తెలుసుకొని ఇజ్రాయేలీయులందరినీ సమకూర్చి యోర్దాను దాటి వారికి ఎదురుపడి వారి ఎదుట సైన్యములను వ్యూహపరిచెను. దావీదు సిరియనులకు ఎదురుగా సైన్యములను పంక్తులు తీర్చినప్పుడు వారు అతనితో యుద్ధము చేసిరి. దయచేసి గమనించాలి, హదదెజరు యొక్క సైన్యాధిపతి అయిన షోపకు వారికి నాయకుడయ్యాడు. అమ్మోనీయులకు సిరియనులకు నాయకుడయ్యాడు. ఆ సమాచారము దావీదుకు తెలిసాది. ఈరోజు చాలామంది క్రైస్తవులకు వ్యతిరేకులు ఎక్కువ అవుతూ ఉన్నారు. ఆ సమాచారం అందరికీ తెలిసిందే. అయితే దావీదు గారు సైన్యమును వ్యూహపరిచాడు. సిరియనులకు ఎదురుగా సైన్యములను పంక్తులు తీర్చినప్పుడు వారు అతనితో యుద్ధము చేసిరని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది, వ్యూహపరిచాడు.
ఒక వ్యూహమునకు 12,000 మంది అని చెప్పబడి ఉంది. అంటే రెండవది, అక్కడ సైన్యములను ఆయన పంక్తులు తీర్చి అనుంది. అంటే వరుసలు వరుసలుగా. నాకు తెలియదు కానీ నేను అనుకుంటాను, కాల్బలం ఉంటుంది, అశ్వబలం ఉంటుంది, గజబలం ఉంటుంది, బాణాలు విసిరేవారు ఉంటారు, ఈటెలు విసిరేవారు ఉంటారు, ఒడిసెలతో కొట్టేవాళ్ళు ఉంటారు, కత్తులు డాళ్ళు పట్టుకున్నవారు ఉంటారు. ఈ రకంగా అందరూ వరుసలు తీరి నిలబడ్డారు. ప్రియులారా, దాని అర్థం ఏమిటో తెలుసా? ఒక క్రమమైన పద్ధతిలో దావీదు వారితో యుద్ధం చేయటానికి వీరిని వ్యూహపరిచి పంక్తులుగా నిలబెట్టాడు. దేవుని బిడ్డలైనటువంటి మనము ఎలాగుండాలంటే, చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనములో, అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందాము, క్రమముగా నడుచుకుందాము. దావీదు సైన్యమును పంక్తులు పంక్తులుగా నిలబెట్టాడు క్రమంగా. అదే రీతిగా ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనము కూడా మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందాము. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడండి. దేవుని బిడ్డలుగా ఆలోచించవలసిన కార్యం, మనము ఇతరులకు మాదిరిగా ఉండాలి. ఇతరులకు మాదిరిగా అంటే ప్రభుని, మనలో ప్రభువుని ప్రజలు చూడాలి, నాలో ప్రభుని ప్రజలు చూడాలి. నా ఆర్భాటము, నా గొప్పతనాలు, లేకపోతే నాకున్న ప్రతిభ, నాకున్న జ్ఞానము, నాకున్న తెలివితేటలు ఇలాంటివి కాదు, కానీ నాలో అనేక మంది ప్రభుని చూడాలి. దయచేసి గమనించవలసిన విషయం, మనము ఇతరులకు మాదిరిగా జీవించాలి. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది, మాదిరి అయి ఉన్న ప్రకారం నడుచుకుని వారిని గురిపెట్టి చూడు అని అంటాడు. ఎవరు ప్రభుల వారికి మాదిరిగా నడుచుకుంటున్నారో వారిని గురిపెట్టి చూడమని. అనేక మంది క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో నేను అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను అని అంటాడు. అనేక మంది క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు అంటే దాని అర్థం, యేసు ప్రభుల వారు ఎందుకు సిలువ వేయబడ్డాడు? నా పాపముల కొరకు. అయితే యేసు నా కొరకు సిలువ వేయబడ్డాడని చెప్పి నేను తిరిగి పాపాలు చేస్తే సిలువకు శత్రువులుగా నేను నడుచుకుంటున్నానని దాని అర్థం. వీరిని బట్టి అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు కూడా ఏడుస్తూ చెప్పుచున్నానని పౌలు గారు అంటున్నారు. దయచేసి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మనము ప్రపంచాన్ని మార్చటానికి పుట్టలేదు. మనము ప్రపంచంలో ఎక్కడున్నామో కూడా తెలియదు. ప్రపంచంలో మనము ఏ స్థానంలో ఉన్నామనేది కూడా తెలియదు. ఆ కృపగల దేవుని యొక్క కనికరాన్ని బట్టి ఈ ప్రపంచాన్ని కలయి చూసి అందులో నిన్ను ప్రభుల వారు ప్రత్యేకపరుచుకున్నాడు. ఎందుకు అంటే నీవు ఆయన మాదిరిగా అనేకులకు నీవు క్రీస్తును పోలి జీవిస్తున్నట్టు అనేకుల ఎదుట మాదిరికరంగా జీవిస్తావు అనే మంచి ఉద్దేశంతో దేవుని బిడ్డలు యేసు ప్రభుల వారి సిలువకు శత్రువులుగా నడుచుకొనుచు మనము దేవుని సిలువకు ఆయనకు విరోధంగా, ఆయనకు భిన్నంగా మనము జీవించినట్లయితే చాలా దుఃఖపడవలసి వస్తుంది. అందుకని పౌలు గారు అంటారు, నాశనమే వారి అంతం, వారి కడుపే వారికి దేవుడు, వారు సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు ఉంచుచున్నారు అని చెప్పారు. చాలామంది ఇప్పుడు వారి కడుపే వారికి దేవుడని వారు సిగ్గుపడవలసిన విషయాల్లో సంగతులు చాలా అతిశయపడుతున్నారు. భూ సంబంధమైన వాటి అందే మనస్సు ఉంచుతున్నారు. భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచడం అంటే సంపాదించుకోవడం, సుఖవంతమైన జీవితాలు, మంచి మంచి భవనాలు, మంచి మంచి కార్యక్రమాలు, ఇలాగా సర్వశక్తిమంతుడైన దేవునికి సంబంధించినది ఏదీ వారిలో కనిపించడం లేదు. దేవుని పిల్లలు గమనించాలి, నేను బ్రతికినంత కాలం నేను సిలువకు వ్యతిరేకంగా బ్రతకకూడదు. నేను బ్రతికినంత కాలం యేసు ప్రభుల వారికి మాదిరిగా లోకంలో జీవించాలి. నేను బ్రతికినంత కాలం లోక సంబంధమైనటువంటి ఆర్భాటాలు కాదు. తిండి కొరకో, సుఖాల కొరకో, ఈ భూ సంబంధమైనటువంటి కార్యాలు, ఆస్తులు సంపాదించుకోవటానికో, మంచి మంచి మేడలు, మంచి మంచి మిద్దెలు కట్టుకోవటానికో, ఇలాంటి వాటి కొరకు కాదు. నేను కేవలం ప్రభువు కొరకే, సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవుని కొరకు నేను బ్రతకటానికి నేర్చుకోవాలి. నేనే కాదు, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడాను మనము దేవునికి సిలువ వేయబడిన యేసు నా పాపముల కొరకు చనిపోయాడని చెప్పి ఆ సిలువకు భిన్నంగా మనం ప్రవర్తిస్తే ఎంత పనికిరాని జీవితం మనది, ఆలోచించండి. అందుకని దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆ కృపగల దేవుని పాదాల చెంత కన్నీరు కార్చి పశ్చాత్తాపపడి ఒక పవిత్రమైన జీవితాన్ని జీవించటానికి, భుజించటానికి, లేకపోతే సుఖ సంతోషాలు అనుభవించటానికి, లేకపోతే భూ సంబంధమైన వాటి అందే మనస్సు పెట్టుకొని లోకస్తుల వలె మనము జీవిస్తూ దానివల్ల ప్రయోజనమేముంది? చాలామంది టీవీల్లో మాట్లాడుతూ, నా దేవుడు రాజు, నేను రాజు కుమారుని, నేను రాజు కుమార్తెని అని చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. వారి వేషధారణ విషయమై, వారు వేసుకునే దుస్తుల విషయమై, వారు ఆడబిడ్డలైతే తల వెంట్రుకలన్నీ విరబోసుకోవడము, ఇవన్నీ కూడా లోకస్తులులాగా తయారై మేము రాజు కూతుర్లు, రాజు కొడుకులు అంటారు. అది ఎలాగ సాధ్యమవుతుంది? మనము క్రీస్తు ప్రభుల వారికి మాదిరిగా మనలో అనేకులు క్రీస్తును చూడాలి. ఆ రీతిగా మనం జీవించాలి. కానీ మనము పూర్తిగా భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టి పరసంబంధమైన వ్యక్తిని నేను అంటే లోకం గుర్తెరగదా? కాబట్టి మనము మారాలి. మారి ప్రభుల వారిని లోకానికి కనపరిచే ఒక చక్కటి జీవితాన్ని మనము జీవించుదుము గాక. ఆమెన్. ఆమెన్.